Godavari వరదలతో ఏడాది సంవత్సరాలు పంటలు మునిగి రైతుల జీవితం నరకంగా మారిన కాలంలో, ఎండలొస్తే ఆకలతో వలసలు వెళ్లే పరిస్థితి నెలకొన్నప్పుడు, ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం ఇవ్వాలనే సంకల్పంతో 807 British engineer sir ArthurCotton Rajamahendravaram చేరాడు. Godavari ని అదుపులో పెట్టి నీటిని నాలుగు ఛానళ్ల ద్వారా సమానంగా పంపిణీ చేస్తే వేల ఎకరాల భూమి పండుగుపడుతుందని ఆయన గ్రహించాడు. అలా 3 చాలా కిలోమీటర్ల పొడవులో అప్పటి కాలంలో అసాధ్యమనిపించిన డౌలేశ్వరం ఆనకట్ట నిర్మాణం ప్రారంభమైంది. వేలాది మంది కూలీలు చేతి పరికరాలతో రాళ్లను పేర్చుతూ Godavari ప్రవాహాన్ని మలుపు తిప్పే ఇంజనీరింగ్ అద్భుతాన్ని సృష్టించారు. అనేక సవాళ్లను ఎదుర్కొంటూ 1907లో ఆనకట్ట పూర్తయింది. నీరు నాలుగు మార్గాలుగా విస్తరించడంలో పచ్చగా మారాయి. పంటలు సమృద్ధిగా పండాయి. రైతుల ముఖాల్లో ఎన్నో సంవత్సరాల తర్వాత చిరునవ్వులు విరిశాయి. కరువు తగ్గి, వరదలు నియంత్రణలోకి వచ్చి Godavari డెల్టా భారతదేశంలోనే అత్యంత ఫలవంతమైన ప్రాంతంగా మారింది. ప్రజలు కాటన్ను అపర భగీరథగా సత్కరించారు. డౌలేశ్వరం ఆనకట్ట లక్ష్యమొక్కడే, Godavari శక్తిని ప్రజల అభివృద్ధికి మలచడం.